మిరుదొడ్డి మండల కేంద్రంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీని నిర్వహించారు. పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో శనివారం రోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందూ దేవాలయాలు హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. గ్రామానికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులలో కొందరు ముస్లిం వ్యక్తులు అసభ్యకర పోస్టులు పెట్టడంతో వెంటనే సమాచారం అందుకున్న మిరుదొడ్డి ఎస్ఐ, దుబ్బాక సిఐ ఆధ్వర్యంలో అర్ధరాత్రి నుండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామంలో ఏఆర్ పోలీస్ బెటాలియన్ పర్యవేక్షణలో గ్రామంలోని పరిస్థితులను ఎప్పటికప్పుడు పోలీస్ బృందాల పహారాలో ప్రస్తుతం శాంతియుత వాతావరణంలో మిరుదొడ్డి మండల కేంద్రం ఉంది. శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని దుబ్బాక సిఐ శ్రీనివాస్ పేర్కొన్నారు. దుబ్బాక సిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గ్రామానికి చెందిన ఓ ముస్లిం యువకుడు హిందువుల భావాజాలాన్ని దెబ్బతీసే విధంగా సామాజిక మాధ్యమంలో పోస్టు చేశారు. దీంతో హిందూ వాహిని కార్యకర్తలకు ముస్లిం యువకుడికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు వర్గాల మధ్య ఏర్పడిన వివాదాన్ని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
మిరుదొడ్డి మండలంలో నిన్న రాత్రి ఒక పర్సన్ రెండు గ్రూప్లను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టుకుండు. ఆ విషయంలో మిరుదొడ్డి గ్రామానికి చెందిన ఈ కరుణాకర్ అనే వ్యక్తి ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అంటే పబ్లిక్ మేము చెప్పేది ఒకటే, సోషల్ మీడియాను మంచి కోసం వాడుకోవాలి. ఓ రెండు వర్గాలను కానీ రెండు గ్రూప్లను కానీ ఇతరులను కించపరిచేటట్టు ఏ మెసేజ్లు పెట్టినా చట్ట ప్రకారం చర్యలు తీసుకునబడుతుంది. ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుకు సంబంధించి కొంచెం విలేజ్లో ఆ సెన్సిటివ్ వాతావరణం ఏర్పడింది. దానికి సంబంధించి కూడా రెండు పికెట్స్ పెట్టినాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా పోలీస్ కంప్లైంట్ చేయండి, మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. అట్లా ఒకవేళ ఏమన్నా తీసుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కూడా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. పబ్లిక్ కూడా మాకు సహకరించాలి. Thank you.
నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ముస్లిం వ్యక్తి అయినటువంటి ఆజార్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో వాట్సాప్ స్టేటస్లో హిందువులను రెచ్చగొట్టే విధంగా ఏం చూస్తారా మా దమ్ముంటే రండిరా అని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలపై ఈరోజు మేము మా సిఐ గారికి, ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వారు ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. రిమాండ్ పంపని ఎడల మేమే హిందువులం అందరం ఐక్యతమై ముస్లింలనే మేము వెళ్ళగొడతామని చెప్తున్నాం. మీరు కరెక్ట్ స్పందిస్తే, సీఏ గారు కరెక్ట్ స్పందిస్తే స్పందించాలి. లేని ఎడల మేము తీవ్ర ఆందోళన చేస్తాం. హిందూ వాహిని నుంచి బీజేపీ, బజరంగ్ దళ్ అన్ని హిందూ సంఘాల ఐక్యవేదికల మేము భారీగా నిరసనలు చేపడతామని తెలియజేస్తున్నాం.
దాడికి నిరసనగా మిరుదొడ్డిలో శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహించిన తర్వాత సుమారు 10 గంటల సమయంలో మిరుదొడ్డి గ్రామానికి సంబంధించిన ఒక అబ్బాయి, ముస్లిం అబ్బాయి, హిందువుల్ని మమ్మల్ని హిందూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా పోస్టు పెట్టి మిరుదొడ్డిలో అశాంతి లేపాలే, మత కలహాలు లేపాలనేటువంటి కుట్రలు చేయడం జరిగింది. మేము ఎంబడే పోలీసులను ఆశ్రయించి పోలీసుల కంప్లైంట్ ఇచ్చాం. పోలీసులు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేసుకుని ఈరోజు మేము ఎట్టి పరిస్థితుల్లో రిమాండ్ చేస్తామని చెప్పి చెప్తున్నాం. ఈ దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంటే కలిసిమెలిసి ఉండాల్సినటువంటి దేశంలో మతపరమైనటువంటి విధ్వంసాలు సృష్టించాలని ఎవరు చూసినప్పటికీ కూడా అది చట్టరీత్యా నేరం. కాబట్టి పోలీసులను మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఇలాంటి వ్యక్తులను ఎంబడే గుర్తించండి. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం కూడా ప్రమాదకరం. వాళ్ళను ఎంబడే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.